Hi, welcome to my channel. ఏంది బిక్కమొఖం వేసుకొని కూర్చున్నాం అనుకుంటున్నారా? బాధేస్తుంది బయటికి పోవాలంటే. ఎంత రేట్లు పెరిగినాయి. మనం ఈ వాటికే రేట్లు అంటాం, వాళ్ళ దగ్గరికి పోయి అడిగితే ఏమంటున్నారు తెలుసా? ఏమమ్మా మటన్ తొమ్మిది వందలు అయితే తింటారు, వెయ్యి రూపాయలు అయితే తింటారు, చికెన్ మూడు వందలు నాలుగు వందలు అంటే పోయి తెచ్చుకొని తింటారు, కూరగాయలు తినడానికి ఏం మీకు రేట్ రేట్ అని అంటారే అని అంటున్నారనమాట. దారుణంగా దొబ్బేస్తున్నారు ఫ్రెండ్స్. మార్కెట్లోకి వెళ్ళి కాస్ట్ అడిగితే తీసుకుంటే తీసుకోలేకుంటే పో పో అని దొబ్బుతున్నారు అనమాట. ఫుల్ కోపం వస్తుంది మాకైతే. నిజమే వాళ్ళు చెప్పింది కూడా, మటన్ అయితే తొమ్మిది వందలు అన్నా వెయ్యి అన్నా తెచ్చుకొని తింటాము, చికెన్ ఫోర్ హండ్రెడ్ అన్నా త్రీ హండ్రెడ్ అన్నా తెచ్చుకొని తింటాం. కానీ మనం నార్మల్గా ఇంకా కూరగాయలు అంటే రేట్ అయితే పెట్టలేం కదా. నా బా వాయిస్ బర్రె వాయిస్ లాగా వస్తుంది నాకు తెలుసు, మీరు ఫీల్ అవ్వమాకండి ఎవరు, ఎందుకనంటే జలుబు చేసింది నాకు, అందుకే వాయిస్ తేడా వస్తుంది. మేము మా అబ్బాయి వాయిస్ లాగా వచ్చింది ఇటు కొంప తీసి, అబ్బాయి కాదు అమ్మాయే నేను. నేను ఈరోజు కూరగాయల కాస్ట్ అసలు యాక్చువల్గా అయితే చెప్పొద్దు అనుకున్నా. మా అమ్మ మటన్ తెచ్చుకున్నామని చెప్తే మనం రిచ్ రిచ్ అన్నారు అందరూ, మన తిప్పలు చూడు చెప్పాలి కదా వాళ్ళకని చెప్పింది అనమాట. అందుకని సరే అని చెప్పేసి యాక్చువల్గా అయితే మార్కెట్కనే వెళ్ళినాం మేము. ఊర్లో షాపు క్లోజ్లో ఉందన్నమాట. సరిగా కూరగాయలు అంతా సర్లేదు, కాస్ట్ ఏమో ఎక్కువ చెప్తున్నారు. అందుకని మార్కెట్కి వెళ్తే మా అమ్మ రెండు సంచులు తీసుకుపోయింది ఫ్రెండ్స్, ఒక సంచి కూడా తెచ్చుకోలేకపోయింది. ఇవన్నీ కలిపి ఒక ఐదు వందలు ఏమైనట్టున్నాయిలేమా, మాకు గుర్తులేదు మేము, ఎందుకంటే లెక్క కూడా పెట్టుకోలేదు.
ఐదు.
మాకు దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది అసలు కూరగాయలు. నేను చెప్తాను ఖచ్చితంగా, మీ సైడ్ ఎట్లున్నాయి కాస్ట్ అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏ సైడ్ ఉన్నా ఏం చేయలేము మనము, ఎందుకంటే కొన్ని చోట్ల తక్కువ ఉంటుంది, కొన్ని చోట్ల ఎక్కువ ఉంటుంది. ఈ సొరకాయని మీరు ఎంతకు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కామెంట్ చేయండి నాకు ఖచ్చితంగా. ఈ సొరకాయ దగ్గర పెద్ద గొడవే అయింది. ఆమె అయ్యనని మాకు కావాలని చెప్పేసి ఇరవై రూపాయలు చెప్పిందండి ఈ సొరకాయ. అసలు ఎంత సన్నగా ఉంది చూడండి, ఇరవై రూపాయలు చెప్పింది ఆమె. ఏం చేద్దాం చెప్పండి, కనీసం ఇరవైకి రెండన్ని అమ్మ అంటే లేదనమాట. ఇంకా మా అమ్మ ఒకటి సాంబార్ కని తెచ్చుకుంది, ఒక రెండు కర్రీస్ చేసుకోవచ్చు అని తెచ్చుకుందనమాట. సొరకాయ తింటే మంచిది, షుగర్ ఉన్న వాళ్ళకి తినమని చెప్పినారు. అందుకని చెప్పేసి మా అమ్మ సొరకాయకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది. పచ్చిమిర్చి ఆ పువ్వు వచ్చేసి ముప్పై రూపాయలు తీసుకున్నారు. కాస్ట్ అవి కూడా ఎక్కువనే ఉన్నాయి. కర్ర మిర్చి అని తెస్తా కదా, బ్లాక్ మిర్చి కొనలేక భయపడి వచ్చేసిన ఫ్రెండ్స్ నేను. పావు కిలో వచ్చి అరవై రూపాయలు చెప్పినారు కదా వాళ్ళు.
ఉమ్.
ఇంకా వద్దులేని బ్లాక్ మిర్చి తెచ్చుకోలే, మనం తెచ్చిన బ్లాక్ మిర్చి కొన్ని ఉన్నాయిలే బ్లాక్ బ్యూటీ అని ఇంకా తేలేదనమాట. టమాటా పళ్ళు వచ్చేసి ఎనభై రూపాయలు ఉన్నాయండి. ఇక్కడ ఊర్లో వంద కూడా నడుస్తుందంట మా మార్కెట్లో, కాబట్టి ఎనభై డెబ్బై ఉంటే ఇంతకన్నా సన్నగా ఉండేటివి డెబ్బైకి ఇస్తామన్నారు. అవి గర్రిపోయినట్టుగా బాగాలేవు. ఇవి వచ్చేసి ఎనభై రూపాయలని తీసుకున్నాం మేము. క్యారెట్ వచ్చేసి అరవై రూపాయలు అంట, ఎనభై రూపాయల ఎనభై రూపాయలు అంట ఫ్రెండ్స్.
ఎనభై. ఆ.
నాకు ఇంకా దిమ్మ తిరిగింది వాళ్ళు మార్కెట్ చెప్తాను. నేనుండి మా రామ పోదామంటే ఆ పో పోమ్మా ఏం బెదిరిస్తున్నావే అనిందాము నన్ను. నేనేం బెదిరించలేదులేమ్మా మాకు వద్దుగానని చెప్పి వచ్చిన. మా అమ్మ ఊరుకుండు కొట్లాడి తిట్టేస్తుందని ఎత్తుకొని వచ్చిందనమాట. బీరకాయలు తెచ్చినాము, ఇవి కూడా అంతే కిలో ఎనభై రూపాయలు అంట బీరకాయలు కూడా. ఒక సన్నదన్న ఎన్న అంటే వేయలే అయినా ఇది కూడా తూకంలోకి వేసినాడు ఆ మనిషి, ఒక్క ముక్క ఇంత ముక్క కూడా వేయడం లేదు వాళ్ళైతే. ఇదండి హైలైట్. తోటకూర కట్ట వచ్చేసి పదహైదు రూపాయలు చెప్పినారు వాళ్ళు. ఇవాళ ఒక దగ్గర ఇరవై రూపాయలు చెప్పినారు. ఒకటి సన్నది ఒకటి లావు తీసుకొని చెప్పి ఆమె ఇచ్చిందనమాట మాకు. పది రూపాయలు తోటకూర కట్ట ఒక్కొక్కటి వచ్చేసి మేము కొన్నది. పదహైదు చెప్పినారు, పదికి ఇచ్చినారు. మూడు కలిపి ముప్పై రూపాయలు పెట్టి తెచ్చింది మా అమ్మ. తోటకూర అంటే మా ఇంట్లో అందరికి ఇష్టమే, వద్దన్న పది రూపాయలు పెట్టి కట్ట తెస్తే బతుకుతామా అని చెప్పేసి. ఇవి వచ్చేసి అరవై రూపాయలు బెండకాయలు అయితే. చాలా రేటు ఉన్నాయి కూరగాయలు. ఎందుకు చెప్తున్నానా అంటే కూరగాయలు తినాకండి ఎవరు, అందుకే చెప్తున్నా. ఇన్ని రేటు పెట్టి తింటే ఇంకేంలే బతకబడలే మేము. ఇంకా నేను చెప్పిన మా అమ్మకు, కందిపప్పు తెచ్చుకుందాం, నూట ఎనభై రెండు వందలు ఉంది, సాంబార్ చేసుకుందాం, రసం చేసుకుందాం అని. మా అమ్మ ఏ నేను పేషెంట్ కూరగాయలు తినాలా తినకుంటే ఎట్లా అనింది అనమాట. ఇవి కూడా అంతే, వంద రూపాయలు చెప్పినారు కాకరకాయలు ఒక చోట, ఒక చోట ఎనభై రూపాయలు చెప్తాంటే అవి ఇట్లా పోయింటే కదా కొంచెం అటు ఇటు పోయినట్టువి తెచ్చుకున్నాం అనమాట. ఇంకా అన్నీ తెచ్చిన తర్వాత మా అసలు సిసలైనవి ఇది ఇది కాకుండా ఎట్లా చెప్పండి. మేము ఈ సీజన్ అయిపోయే వరకు అంటే ఈ టూ మంత్స్ వస్తాయి అనమాట. ఈ టూ మంత్స్ కూడా కంటిన్యూగా తెస్తాం మేము. ఏంటివనుకుంటున్నారా? కాకరకాయలు ఫ్రెండ్స్, కాకరకాయలు. యాక్చువల్గా అయితే ఇప్పుడు చెయ్యాలి ఇవి కాకరకాయలు సాయంకాలానికి. మా అమ్మ చూడండి వంగి మరీ చూపిస్తూ ఉంది. ఇంకా మా అమ్మ పెద్ద ఇది పెడతా చూపించుకోయా నీ అమ్మ, చూపించుకో. వీడియోగ్రాఫర్కి కొంచెం క్లారిటీ ఉండాలంట ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఆడ పూలు కూడా తెచ్చిన, పూలు కూడా కట్టి పెట్టేసిన. పువ్వులు రేటు తగ్గినాయండి. అంతకుముందు పావు వచ్చేసి ముప్పై నలభై చెప్తా ఉండే, ఇప్పుడు అర్ధ సేరు వచ్చేసి యాభై రూపాయలకి ఏమో. పువ్వులు బాగానే ఇచ్చినారు పర్వాలేదు, కానీ కూరగాయలే ఫ్రెండ్స్ తగ్గట్లేదు. మా ఇంట్లో అయితే మా తమ్ముడికి మా నాన్నకి అంతగా లేదు, కానీ ఇష్టంగా తిన్నారు, పెడితే తింటారు అంతే. అమ్మ నేను బావ మా ముగ్గురికి పావు కిలో సరిపోతాయి, తింటాం, పోటీ పడి తింటాం అనమాట ఇద్దరము ముగ్గురము. బావ అయితే చాలా మిస్ అవుతున్నాడు అంట, నువ్వు తినేస్తున్నావు నువ్వు తినేస్తున్నావు అని ఏడుస్తూ ఉన్నాడు. ఏం తినడమో ఏమో ఫ్రెండ్స్. కూరగాయలు అయితే మట్టికాయలు కూడా అడిగింది మా అమ్మ, వాళ్ళు ఎనభై చెప్పింటే నేను లాక్కొని వచ్చిన, పోమ్మ తల్లి వీడికి ఇంత రేట్ అయింది ఏడ తింటాం కావాలని చెప్పేసి. ఇంకా తినే తిండి బండారాలు ఏం తెచ్చుకోలే, సపోటా పళ్ళు తెచ్చినాము. సపోటా పళ్ళు కిలో వచ్చేసి ఫార్టీ రూపీస్ అంట. ఇట్లా అందుకో మా కెమెరా ఆఫ్ చేసా. పూలు పండ్లు ఇది చూడు మెత్తగా అయిపోయింది, అంతా నుజ్జు నుజ్జు అయిపోయింది.
చేసిన.
నాకు సపోటా పండ్లు అంటే పెద్ద ఇష్టం అనమాట, బాగా మంచిగా తినాలనిపిస్తుంది ఆ స్మెల్ చూస్తే. వచ్చిన దగ్గర నుంచి నేనే తిన్నా ఫ్రెండ్స్, హాఫ్ కిలో కిలో తెచ్చింది మా అమ్మ. మా తమ్ముడు ఒకటి కూడా తినలే, మా నాన్న రెండు ఇచ్చినాడంట మా అమ్మ తీసుకొని తిను అని చెప్పి. తీస్తే ఇవే ఉన్నాయి. నా మా అమ్మకు కూడా తెలియదు అన్ని తిన్నానని, నాకు కూడా తెలియదు అన్ని తిన్నానని. ఇప్పుడు తిని చూపిస్తుంటే తెలిసింది నాకు అర్ధ కేజీ తిన్నానని చెప్పేసి. అంటే నాకు ఏదైనా ఇష్టమైనది ఎక్కువ తింటా అనమాట, అనారోగ్యం పాలైతా అంట మామూలే అది. ఇంకా పూలైతే కుట్టినానండి, నేనే అన్ని కట్టి పెట్టేసిన. ఇచ్చలేదని చెప్పేసి మా అమ్మ కవర్లోనే అట్లనే బయట పెట్టేసింది, ఫ్రిడ్జ్లో పెట్టాలి. యాభై రూపాయలు పోయి తెచ్చినాం అనమాట. పూలైతే చాలా బాగా నచ్చినాయి నాకైతే, మంచి కుట్టిన. గంటన్నర పట్టింది ఫ్రెండ్స్, ఎందుకంటే రాదు కదా నాకు పూలు కుట్టేది, చాలా లేట్ అయిపోయింది అనమాట.
బాగున్నాయా ఫ్లవర్స్? బాగా కుట్టానా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేము చెప్తూనే ఉన్నాంలే లక్ష్మి నువ్వు బాగా కుట్టినావని అని అంటారా? నాకు ఇట్లా పూలు నిండుగా పెట్టుకోవాలని చాలా ఇష్టం. నేను పెళ్ళికి కూడా నిండుగా పెట్టుకోలే పూలు. అది పెళ్ళికి ఏదో పూలజడ ఆర్డర్ ఇచ్చిందనమాట మా అమ్మ, అది మాత్రం పెట్టుకున్నాం. మా వాళ్ళంతా పూలు పెట్టుకోవాలి కానీ ఏంది పూల జడ వేసుకున్నావే అన్నారు. పెద్దగా పెట్టుకోను నేను, నాకు ఎందుకో అంత ఇంట్రెస్ట్ అగా అనిపించదు. ఇష్టమైతే ఇష్టమే. మా అమ్మనైతే దారిపోతూ అడుగుతూనే ఉంటా, మా పూలు కొనుక్కోమా, మా పూలు కొనుక్కోమా అని చెప్పేసి. మా అమ్మ నువ్వు పెట్టుకో చేయవు ఎందుకే నీకు పూల పిచ్చి అని అంటది. నాలాగా ఎవరన్నా ఉంటారు అట్లా? ఉండరులేండి ఎవరు. ఆడవాళ్ళంటే పూలు పెట్టుకోవాలి. ఏం రాదు ఇది, దీంట్లో వేసా అన్నీ అనమాట. మా అమ్మకి అట్లే కోపం వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టు మా, వాడిపోతున్నాయి అప్పుడే.
ఉమ్.
ఎండలేం లేవు, మబ్బుగానే ఉంది. అయినా కూడా ఇచ్చినాయి, బాగా ఇచ్చినాయి పూలు, బాగున్నాయి.
ఇచ్చినాయిలే అన్నీ బాగా.
యాభై రూపాయలు అండి ఈ పూలు కూడా.
ఉమ్.
పూలు కొంచెం పర్లేదులే, కాస్ట్ తగ్గినాయి. కూరగాయలు అయితే తినలేకపోతున్నాం ఫ్రెండ్స్, నాకైతే బాధ, చాలా బాధ యాక్చువల్గా అయితే. ఎందుకు కాకరకాయలు కూడా అంతే, పావు కిలో అరవై రూపాయలు అండి, యాభై రూపాయలు కదమ్మా. పాపం మా అమ్మ ఏం సేపు తింటావు మ్యా వాళ్ళ తలకాయ, ఇంకా చాలే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని అడగనింది. నిజమే, మేము బాధపడుతూనే ఉన్నాం మధ్యాహ్నం నుంచి, అందుకే మేము వీడియో చేయలేదు దీనికి ఈరోజు. మళ్ళీ వీడియో చేద్దామని చేస్తున్నా. ఓకే, మరి మీ సైడ్ కూడా కాస్ట్ ఎక్కువనే ఉన్నాయి కదా, ఉంటే కామెంట్ చేయండి మీరు కూడా. ఎంతున్నా సరే తెచ్చుకొని తినాల్సిందే కదా మనము, తప్పదు అది మాత్రం. వాళ్ళు అనే మాటలు దారుణంగా ఉన్నాయి ఫ్రెండ్స్, నాకు నచ్చట్లేదు. చికెన్ మటన్ తింటారే అని అంటున్నారు వాళ్ళు, నాకు అదే కోపం వచ్చిందనమాట, అంత మించి ఇంకేం లేదు. ఓకే, నా వాయిస్ ఎట్లున్నా సరే మీరు వింటారు అందరు నాకు తెలుసు. లైక్ షేర్ సబ్స్క్రైబ్ అది మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్లనే నా వీడియోస్ ఇంకొంచెం ముందుకెళ్తా. కొంతమంది లైక్ కొట్ట కూడా లైక్ కొట్టినామంటున్నారు, ఇట్లా మోసం చేయబాకండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి. కొట్ట కూడా లైక్ కొట్టినారని మాత్రం చెప్పాకండి, నాకు గుండె తరుక్కుపోతుంది ఫ్రెండ్స్. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలుసు, వాళ్ళ పేరు కూడా తెలుసు నాకు, కానీ నేను చెప్పను, ఎందుకంటే నాకు తెలియదు, ఓకే తెలుసు అని చెప్పిన అంతే. ఇలా ఇంకా చెప్పడం మర్చిపోయినాము. కొద్ది ఇదైతే లాస్ట్లో మిగిలిపోయింది అనమాట, తోటకూర కట్టల కింద చూపించలేదు. మెంతికూర అండి థర్టీ రూపీస్ అంటే ముప్పై రూపాయలు అంట ఇది కట్ట. మా అమ్మ రెండు రోజులు మూడు రోజులు వేసుకోవాలి మే ఇది పప్పులో అనింది. ఒక చోట పది ఇరవై రూపాయల కట్టలు అయితే ఇస్తున్నారు, ఇంతే ఉన్నాయన్నమాట. కొత్తిమీర తీసుకురాలేదు, పోయినసారి తెచ్చింది తింటే కొంచెం పాడైపోయింది అనమాట. వాళ్ళు నలభై రూపాయలు కట్ట చెప్తున్నారు. ఇంత ఉందే మా కట్ట లావు,
అంత ఏడుంది ఒక రకంగా ఉంది.
ఇంత లావు కూడా లేదంట. ఇది కూడా ఆకు బాగాలే చూడండి, పురుగు పట్టినట్టుంది ఆకు కూడా. ఇది సరిగా చూసుకోలేము, మా అమ్మ అట్లనే ఇచ్చినట్టుంది, నేనేదో బాగా చూసినట్టాడా. చాలా కాస్ట్ ఉన్నాయి. తోటకూర కూడా అంతే, ఇరవై రూపాయలు కట్ట, పదహైదు రూపాయలు కట్ట చెప్తున్నారు. ఆకుకూరలు అంతే ఉన్నాయి, కూరగాయలు అంతే ఉన్నాయి. ఇంకా ఏడగుండని చెప్పండి. ఇది గుర్తొచ్చి మళ్ళీ యాడ్ చేసిన. మెంతికూర అంటే చాలా ఇష్టం, పప్పు బాగుంటుంది మెంతికూర పప్పు. మీరు ఎంతమందికి మెంతికూర పప్పు ఇష్టం అన్నది కామెంట్ చేయండి. మెంతికూర టమాటా కూడా చేసుకుంటారు తెలంగాణ సైడు, చాలా బాగుంటుందంట. నేను ఎప్పుడు ట్రై చేయలేదు మెంతికూర పెసరపప్పు వేసి కూడా. మీకు తెలుసా మెంతికూరతో టమాటా కూర అని చేస్తారని తెలిసే ఉంటుందిలే, మీరు నాకన్నా పెద్దోళ్ళు కాబట్టి. నాకైతే తెలియదు. మేము ఓన్లీ మెంతికూరతో పప్పు మాత్రమే చేసుకుంటాం, ఎర్రపప్పులో మాత్రమే వేసుకుంటాం అనమాట. కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయని, కాస్ట్ ఎక్కువ ఉన్నాయి తినకుండా ఉండం కదా, తినాల్సిందే తప్పదు కదా. ఓకే మరి లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా మీ ఊర్లో కూడా కామెంట్ ఎంత ఉన్నాయన్నది చెయ్యండి. నాకు పర్టికులర్గా ఒక్కొక్కటి చేయాలన్నా అని అనుకోకండి, మాకంటే మీకు ఏవి తక్కువ ఉన్నాయి అన్నది మాత్రం చేయండి. ఎందుకనంటే అన్నీ చేయాలంటే చేయలేం కదా కామెంట్. మా బాయ్ బాయ్.